నమస్తే, welcome to Nityal Physio channel. చాలామంది ఛానల్ సపోర్ట్ చేశారండి. సో పర్టికులర్లీ మనకి ఏంటంటే కమెంట్స్ కానీ ఏదైనా కానీ, సో నా వల్ల మీకు హెల్ప్ అయిందని అయితే నాకు చాలా హ్యాపీగా ఉన్నది. సో అదేవిధంగా చాలామంది రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే లో బ్యాక్ పెయిన్ సిరీస్ అనేది కొంచెం మళ్ళీ స్టార్ట్ చేయండి అండ్లో బ్యాక్ పెయిన్ అనేది ఇంకా డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయని చెప్పన్నారు. సో దీంట్లో మనకి ఏంటంటే కాక్సిక్స్ పెయిన్ కానీ, టెయిల్ బోన్ పెయిన్ కానీ, లేకపోతే డిస్కెక్టమీ అయిన వాళ్ళకి కానీ, పోస్ట్ సర్జికల్ పెయిన్ అనేది విధంగా కానీ, సర్జరీ అయిన తర్వాత చేయవలసిన ఎక్సర్సైజ్ కూడా అడిగారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఒక సిరీస్ని ప్లాన్ చేశానండి. సో దీంట్లో మనకి ఏంటంటే low back pain series. So every Monday మనకి 7 o'clock ఈ సిరీస్ అనేది ఉంటుంది. సో దీంట్లో మనకి మొత్తం 3 పార్ట్స్ కింద డివైడ్ చేశాను. సో ఫస్ట్ ఏంటంటే మనకి లో బ్యాక్ పెయిన్ ప్రివెన్షన్. ఎవరికైతే లో బ్యాక్ పెయిన్ రాకూడదు అనుకుంటున్నారో వాళ్ళు చేయవలసిన ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజెస్, కోర్ స్ట్రెంథనింగ్ కానీ, లేకపోతే నార్మల్ ఎక్సర్సైజ్ రెజిమ్ కానీ, అవన్నీ మనకి ఏంటంటే ఇనీషియల్గా ప్రివెంటివ్లో ఉంటాయి. ఎవరైతే లో బ్యాక్ పెయిన్తో ప్రస్తుతం బాధపడుతున్నారో సో వాళ్ళకి ఏంటంటే మనకి రికవరీ ఎక్సర్సైజెస్, అదేవిధంగా మనకి రీహాబ్ ఎక్సర్సైజ్ ఉంటాయి. సో దీంట్లో వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్, అదేవిధంగా చేయవలసిన ఎక్సర్సైజెస్ అండ్ తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. అవి కూడా మనకి ఈ రీహాబ్లో ఉంటాయి. థర్డ్ ఏంటంటే మనకి ప్రివెంటివ్. సో మనకి దీంట్లో ప్రివెంటివ్ ఫస్ట్ ఏంటంటే పెయిన్ రాకుండా ఉండడానికి. సో దీంట్లో ఏంటంటే సర్జరీ అయిన తర్వాత కానీ, లేకపోతే పెయిన్ వచ్చిన తర్వాత కానీ మళ్ళీ సెకండ్ టైం రాకుండా ఉండడానికి కోసం తీసుకోవాల్సిన ప్రివెంటివ్ కేర్. ఈ 3 పార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇది ఒక లాంగ్ సిరీస్ ఉంటుందండి. సో ప్రతి వీడియో కూడా కొంచెం లాంగ్ పెడతాను నేను. సో ఎందుకంటే మనకి ప్రివెంటివ్ ఎక్సర్సైజ్ చెప్పే ముందు దాని కాజెస్ ఏంటి, అంటే దాని కారణాలు ఏంటి, లక్షణాలు ఎలాగుంటాయి, అదేవిధంగా ఎప్పుడు ఎక్కువ అవుతుంది, ఎప్పుడు తక్కువ అవుతుంది, దీన్ని మనం ఫ్లేరప్స్ అంటాం. ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక లాంగ్ సిరీస్ ఉంటుంది మనకి. సో అది మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా మనకి అడిగిన ఇంకొక క్వైరీ ఏంటంటే ఎక్సర్సైజ్ చెప్పారు బాగానే ఉంది, మేము మర్చిపోతున్నాం అని చెప్పన్నారు. సో వాళ్ళ కోసం మనకి ఏం చేస్తామంటే అండి, ప్రతి ఎక్సర్సైజ్కి అదేవిధంగా ప్రతి వీడియోకి ఆ వీడియోలో ఉన్న 5 అయితే 5, 6 అయితే 6 ఎక్సర్సైజ్కి ఒక ఎక్సర్సైజ్ చార్ట్ ఉంటుంది. ఆ ఫ్రీ చార్ట్స్ ఇస్తాను నేను. అది మీరు జస్ట్ లింక్ క్లిక్ చేస్తే మీకు డౌన్లోడబుల్ చార్ట్స్లో వస్తాయి. లేదనుకుంటే మీకు మెయిల్లో కావాలనుకుంటే మీరు ఫామ్ ఫిల్ చేయండి, మీకు మెయిల్ వచ్చేస్తుంది. సో దీంట్లో మనకి ఏంటంటే ఎవరైతే ఆ ఎక్సర్సైజ్ చార్ట్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ చార్ట్స్ ఈజీగా ఉంటుంది. మీరు మీ ఫోన్లోనైనా వాడచ్చు, లేకపోతే ప్రింట్ అయినా తీసుకోవచ్చు. సో మీరు ఎక్సర్సైజ్ ఎన్రోల్ చేశారు ఏంటి అనేది దాంట్లో ఈజీగా ఉంటుంది. అది కూడా మీకు ఈజీగా ఉండడం కోసం ఆ ఎక్సర్సైజ్ చార్ట్స్ కూడా మేము పెడతాను. అండ్లో బ్యాక్ పెయిన్ కోర్స్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నానండి. ఇది April 12th ఉంటుంది లాంచ్ కోర్స్ కింద. సో ఎవరికైతే ఇది లో బ్యాక్ పెయిన్ కోర్స్ మీకు ఇనీషియల్గా ఫ్రీ కావాలో, సో ఫస్ట్ 100 మందికి నేను ఫ్రీగా ఇస్తాను. సో అది మీకు ఫ్రీగా కావాలనుకుంటే కింద ఈ ఫామ్ ఫిల్ చేయండి. మీకు ఆ కోర్స్ లాంచ్ అయిన వెంటనే మీకు ఆ ఫామ్లో మీకు ఉన్న వాళ్ళకి మెయిల్ చేస్తాను నేను. సో ఈ కోర్స్ డీటెయిల్స్, అదేవిధంగా కూపన్ కోడ్స్ అనేవి కూడా మనకి యుడమీ నుంచి వస్తాయి మీకు. అది మీకు నేను ఫ్రీగా ఇస్తాను. సో నెక్స్ట్ మండే మనకి ఏంటంటే బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్. సో ఎవరైతే లో బ్యాక్ పెయిన్ రాకూడదు అనుకుంటున్నారో, అదేవిధంగా ఎవరైతే కొంచెం బ్యాక్ అనేది వీక్గా ఉంది అనుకుంటున్నారో, సో వాళ్ళ కోసం మనకి ఈ బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ఉంటుంది. అదేవిధంగా దాంట్లో నేను కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మిస్ కాకూడదు అనుకుంటే కంపల్సరీగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా బ్యాక్ మీద బాధపడుతున్నా కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా కొంచెం ఇష్యూస్ ఉన్నా కానీ ఈ ఛానల్ వర్క్ షేర్ చేయండి. సో వాళ్ళకి ఏదైనా హెల్ప్ అవ్వచ్చు. సో నెక్స్ట్ మండే 7 o'clockకి మళ్ళీ కలుద్దాం బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ తోటి. Thank you.